ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. మండల ప్రజా పరిషత్ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో లబ్ధిదారులు గడప గడపకు వెళ్లి పింఛన్లు అందజేస్తున్నాము అని ఆయన తెలియజేశారు. ముందుగా మండలం మరియు గ్రామ నాయకుల ఆధ్వర్యంలో బాజా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో, బాణసంచాలతో ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెన్షన్ బెనిఫిషరీస్ కానీ, వేదిక మీదనున్న నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డి గారికి, అలాగే మండల అధ్యక్షులు రఘురామరెడ్డి గారికి, అలాగే గుండెమడకల నాయకులందరికీ కూడా, మన ఓబులరెడ్డి గారికి కానీ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా దయచేసి పేర్లు పిక్కు పిలవలేను, అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకటి, మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మన అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన deputy chief minister Pawan Kalyan గారు జనసేన నుంచి, అలాగే బీజేపీ నాయకత్వం అందరూ కలిసి ఏ రోజు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో ఆ రోజున ఆ మేనిఫెస్టో ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ జూలై ఒకటో తేదీన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఉదయం తెల్లవారుజాము నుంచి మనం తిరుగుతూ ఉన్నాము. అన్ని చోట్ల కూడా సచివాలయ ఎంప్లాయీస్ చేత డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఇప్పటివరకే చాలా వరకు కంప్లీట్ అయింది. వాళ్ళు సిస్టమేటిక్ గా మిషన్ కానీ, వాళ్ళు వాళ్ళు ఇచ్చే ధృవీకరణ పత్రం కానీ అన్ని సక్రమంగా పనిచేస్తున్నాయి. వాళ్ళ
ఆరు వందల ముప్పై రెండు పెన్షన్లు నలభై మూడు లక్షల పద్దెనిమిది.
ఎక్కడ ఇప్పటి వరకు అయితే ఎటువంటి సమస్య వినలేదనైనా ఒకటి రెండు చోట్ల సమస్యలు వస్తే అడ్రస్ చేయడం జరిగింది. అలాగే వింజమూరు మండలంలో ఒక్కసారిగా మనం చూస్తే
మూడు కోట్ల ఎనభై నాలుగు
చెప్తా పెన్షన్లకి వింజమూరు మండలం వరకే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల ఎనభై నాలుగు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఈ రోజున జూలై ఒకటో తేదీన ఇస్తా ఉన్నాం. ఇదే పోయిన నెలగానే చూసుకుంటే మనం ఎంత పెన్షన్ ఇచ్చామనేది మన గవర్నమెంట్ రాకముందు కోటి డెబ్బై రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు, అంటే దాదాపుగా డబల్ పైన ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెరిగి డబల్ పైన మనకు భారం పడతా ఉంది. అయినా కూడా మన ఆర్థిక పరిస్థితి గురించి పూర్తిగా అవగాహన తెలియకపోయినా కూడా బాబు గారు మనం ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున జూలై ఒకటో తేదీన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరిగి చేయడం జరుగుతూ ఉంది. ఆ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం కానీ, వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం కానీ, ఇవన్నీ కూడా గత మూడు నెలలుగా కలిపి మొత్తం కలిపి ఏడు వేలు ఏడు వేల రూపాయలు ఈ రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది అందరికీ కూడా వృద్ధాప్య పింఛన్లన్నీ కూడా. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు గారు ఐదు ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టడం జరిగింది. ఒకటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీకి మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏమీ జరగలేదు ఇటువంటిది. ఒక్కసారిగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీకి ఆయన సంతకం చేయడం జరిగింది. అలాగే ఒక పనికిమాలిన యాక్ట్ ఒకటి మొన్న గవర్నమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి అందరి భూముల్ని అందరి భూముల్ని గందరగోళం చేయడానికి యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు. దాన్ని రద్దు చేస్తారు, రెండో సంతకం పెట్టారు. అలాగే పెన్షన్ల మీద మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం కానీ ఆ పెన్షన్ల కార్యక్రమం మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కోసం నాలుగో సంతకం పెట్టడం జరిగింది. లాస్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్లు మున్సిపాలిటీల్లో ఉండడం జరిగింది, రూరల్లో లేవది. ఉదయగిరి మండలం మనం కంప్లీట్గా ఎనిమిది మండలాలు రూరల్ అయినందువల్ల నారాయణ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నగారిని నేను కానీ వారు వాళ్ళని అడుగుతా ఉన్నాము. మనకి ఇక్కడ రూరల్లో కూడా రెండు రెండు కనీసం రెండు క్యాంటీన్లు వింజ ఉదయగిరిలో ఒకటి, వింజమూరులో ఒకటి మనం అడుగుతా ఉన్నాం. అలాగే కలిగిరిలో కూడా ముందు ముందు అడగాలి. అవి వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. వాటి ప్రోగ్రెస్ కూడా నేను ఇంకొక రెండు మూడు వారాల్లో మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోసం దాని గురించి కూడా ఒక ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. అది చాలా అవసరం, మనకు చాలా అవసరం. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో చాలా అవసరం. ఉద్యోగం తెచ్చుకునేదానికి యువతకి కానీ వాళ్ళు అప్ స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకున్న నైపుణ్యం సరిపోవటం లేదు. చదువుకుంటున్నారు కానీ ఉద్యోగం సంపాదించుకునే శక్తి సామర్థ్యాలు ఇప్పుడు లేవు చాలా మంది యువతకి. ఇక్కడ వాళ్ళకి మనం అప్ స్కిల్లింగ్ చేయాలి, వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ ఇవ్వాలంటే ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇవి కాకుండా ఉదయగిరి నియోజకవర్గంలో మేమే మనం ఏమైతే లోకల్ మేనిఫెస్టోలో పెట్టామో వాటికి కృషి స్టార్ట్ చేశాము. ప్రతి ఒక్కటి కూడా ముందు తాగునీరు మీద తాగునీరు సమస్య మీద మనం పోరాడడం జరుగుతూ ఉంది, అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. ఆర్డబ్ల్యూఎస్ఎల్ తోటి రివ్యూ కార్యక్రమం కూడా అయింది. అసలు ఏం జరుగుతూ ఉంది అది చూసుకొని తాగునీరు సమస్య ఒకటి, అలాగే ఇండస్ట్రీస్ గురించి కూడా చాలా మంది ఇండస్ట్రీస్ ని కలవడం జరిగింది. గత ఎలక్షన్లు అయినప్పటి నుంచి నేను నేను యూఎస్ వెళ్ళానని అనుకున్నారు కొంతమంది. నేను యూఎస్ వెళ్ళలేదు, హైదరాబాద్ లోనే ఉండి దాదాపు చాలా మంది ఇండస్ట్రీస్ ని కలవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే ప్రయత్నం మీద ఉన్నాం. వీలైనంత తొందరగా ఇండస్ట్రీస్ ఏదో ఒక పరిశ్రమలు తీసుకొచ్చి కొన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయాలని, అలాగే టూరిజం కానీ ప్రతి ఒక్క దానికి మీద మనం ఏదైతే పెట్టున్నామో మినీ మేనిఫెస్టోలో మన గవర్నమెంట్ వచ్చి ఇరవై ఐదు రోజులైనా కూడా ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టున్నాము. దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్ తోటి మనం రివ్యూ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఒకటి గమనించాలి, ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రివ్యూ అయినప్పుడు వాళ్ళు జీరో జీరో స్పెండ్ అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఏదైతే మనకు వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, సోమశిల హై కెనాల్ అవ్వచ్చు, అన్నకి చాలా అవగాహన ఉంది ఇరిగేషన్ వాటి మీద. అన్నపేట మేము అందరం ఇద్దరం కలిసి ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం ఇరిగేషన్ గురించి.
వాటికి ఒక్క ఒక ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. అలాగే కావలి కాలువ మెయింటెనెన్స్ చేయలేదు. కావలి కాలువ మెయింటెనెన్స్ చేయనందువల్ల సగం ఆ నీరు ఆగిపోయే పరిస్థితి. వెయ్యి క్యూబి క్యూసెక్కులు అనుకుంటున్నా, వెయ్యి క్యూసెక్కులు రావాల్సింది మనకు ఐదు వందల క్యూసెక్కులు కూడా మనకు సరిగ్గా ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి లేదు, కేవలం మెయింటెనెన్స్ చేయనందువల్ల. ఆ మెయింటెనెన్స్ కూడా ఇమీడియట్ గా నేను చెప్పడం జరిగింది, దానికి వీలైనంత తొందరగా చేయమని చెప్పి. అలాగే మన ఊళ్ళలో మండలాల్లో ఉన్న చెరువుల పూడికలకి కొంత బడ్జెట్ ఇవ్వమని జరిగింది, ఇమీడియట్ గా ఇవ్వమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళని. ఆల్రెడీ వాళ్ళు ఆ ప్రాసెస్ లో ఉన్నారు. సో ఇట్లా ఒక్కొక్కటి కార్యక్రమం ముందు తీసుకొని తర్వాత మేము ప్రజా దర్బారు మన ఆఫీసులో పెడతా రోజు పెడతానే ఉన్నాం. రోజు దగ్గర దగ్గర మన దగ్గరికి నూట యాభై నుంచి రెండు వందల మంది వివిధ సమస్యలతో వస్తా ఉన్నారు. వీలైనంత త్వరగా పరిష్కారం చేస్తా ఉన్నాం. అక్కడికక్కడే కొంతమందికి లెటర్స్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే మన ఎన్ఆర్జీఎస్ స్కీమ్స్ కింద పీడీ గారితో మాట్లాడి ఇప్పుడు ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ లేకపోతే రేషన్ షాప్ డీలర్ కానీ ఇటువంటి ఎన్ని కార్యక్రమాలు ఏవి ఆపొద్దు, కంటిన్యూ చేయండి. ఎందుకంటే పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదు, మీరు ఎవరు కూడా పనికి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఆ తర్వాత ఆ ట్రాన్సాక్షన్ వచ్చి మరి అవన్నీ ఒకసారి మళ్ళీ చూసుకునేంత వరకు కూడా ఇబ్బంది పెట్టకూడదని మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి కూడా ఆలోచన చేసి మనకి ఎవరైతే సరిగా చేయగలరో దానికి ఆ పోస్టులకి వాళ్ళందరినీ ఎంపిక చేయడం జరుగుతా ఉంది, అందరం కలిసి కూర్చొని. అదొక కార్యక్రమం. అలాగే మీకు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి మీరు ఎవరు కూడా ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు వింజమూరు ఆఫీస్ అయితే ఇక్కడ దగ్గరలోనే ఉంది కాబట్టి ఒక అర్జీ తీసుకొని ఒక చిన్న లెటర్, మీకు సమస్య ఏంది, నా నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, లేకపోతే అన్న గురించి కానీ మీ మేమందరం ఉంటాం, అవైలబుల్ ఉంటాము, లీడర్స్ ఉంటారు. మీరు ఎవరైనా నేరుగా ఆఫీస్కి వచ్చి ఒక లెటర్ ఇస్తే వీలైనంత త్వరగా పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాం మేము.